సుధీర్ పై ప్రేమను బయట పెట్టిన indraja గారు తోడు కావాలంటూ సంచలనమైన కామెంట్స్. ఈ కామెంట్స్ విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తింటున్నట్లుగా తెలుస్తోంది. సుధీర్ అలాగే ఇంద్రజమ్మ గారి మధ్య ఉన్న అద్భుతమైన బాండింగ్ గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. మరి ముఖ్యంగా చెప్పాలంటే సుధీర్ అంటే indraja గారికి అమితమైన ప్రేమ, సొంత కొడుకు కంటే కూడా ఎక్కువగా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అయితే వీరిద్దరు కూడా శ్రీదేవి డ్రామా కంపెనీ స్టేజ్ సాక్షిగా తల్లి కొడుకుల ప్రేమను ఎంతగానో అందిపుచ్చుకుంటూ ఇప్పటి వరకు కూడా వీరి లైఫ్ని కూడా ఎంతో బాగా హ్యాపీగా రన్ చేస్తూ వస్తున్నారు. అయితే ప్రస్తుతానికి మాత్రం సుధీర్ బుల్లితెరని పూర్తిగా వీడి అలాగే indraja గారికి కూడా చాలా దూరంగా ఉంటున్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం indraja గారు సుధీర్పై కొన్ని వాస్తవాలని బయట పెట్టేశారట. ఇక అది విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తింటున్నట్లుగా తెలుస్తుంది. ఇక అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సుధీర్పై అపారమైన ప్రేమను పెంచుకుందంట indraja గారు. ఇక దీంతో సుధీర్ వెండితెరకు మాత్రమే పరిమితమైపోయేసరికి indraja గారు మాత్రం తల్లి మనసుతో ఎంతగానో విలవిల్లాడిపోతూ ఉందట. ఇక సుధీర్పై నాకు మాత్రం ఎంతగానో ప్రేమ ఆప్యాయత ఉంది. నా కొడుకును ఎప్పటికీ కూడా నా దగ్గరే ఉంచుకోవాలని అనిపిస్తుంది. కాబట్టి నేను మాత్రం త్వరలోనే సుధీర్ని నా ఇంటికి తీసుకువచ్చుకొని నా దగ్గరే ఉంచుతాను అంటూ సుధీర్పై సంచలనమైన కామెంట్స్ చేసింది. ఏదేమైనా కానీ ఈ కామెంట్స్ విన్న ప్రతి ఒక్క సుధీర్ అభిమానులంతా కూడా ఒక్కసారిగా కంగు తింటున్నట్లుగా తెలుస్తుంది. indraja గారికి సుధీర్ అంటే ఇష్టమే అనుకున్నాం, కానీ మరి ఇంత అమితమైన ఇష్టం అని మాత్రం అసలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేకపోయాము. ఎలాగైతేనేమి ఇప్పుడు మాత్రం indraja గారు తన మనసులోని ప్రేమను సుధీర్పై అందరికీ కూడా తెలిపి అందరినీ కూడా ఎంతగానో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. వీరిద్దరి యొక్క తల్లి కొడుకుల ప్రేమ ఆప్యాయత మాత్రం కలకాలం ఇలాగే ఉండాలి అంటూ ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తున్నట్లుగా తెలుస్తుంది.